జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్. జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ జోహార్. జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ జోహార్. జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్. జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ జోహార్. కొనసాగిద్దాం, కొనసాగిద్దాం మహనీయుల ఆలోచన విధానాన్ని.
కొనసాగిద్దాం అంబేద్కర్ ఆలోచన విధానం. కొనసాగిద్దాం బుద్ధుడు, పూలే, అంబేద్కర్ ఆలోచన విధానం.
జై భీమ్, జై భీమ్, జై భీమ్. జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ జోహార్. జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ జోహార్. జై భీమ్.
బుద్ధుడు, పూలే, అంబేద్కర్
వ్యక్తులకు కూడా ఓటు కల్పించిన వ్యక్తి మహా మహా మన అంబేద్కర్ గారు. అలాగే మన ఆయన ఫ్యామిలీ ఎంతో ఇబ్బంది పడ్డా కానీ మన పేద ప్రజల కోసం ఆయన పిల్లలు వాళ్ళు చనిపోతున్నా కానీ ఆయన ఎంతో కష్టపడి స్వతంత్రం పోరాటం వచ్చింది కానీ మన పేద ప్రజలకు స్వతంత్రం రాలేదని నిద్ర లేకుండా ఎన్నో కష్టపడి మన పేద ప్రజలకు, దళితులకు, బీసీలకు, మైనార్టీలకు, ప్రతి ఒక్కరికి అందరికీ న్యాయం కలిగేలా సమానమైన న్యాయమూర్తిగా ఉండి మన భారతదేశంలో ప్రధాన న్యాయమూర్తిగా ఉండి కూడా మినిస్టర్గా చేసి ఆయన విలువలు కాపాడుకుంటూ పేద ప్రజల విలువను నిద్ర లేకుండా ఎన్నో రాతులు రాజ్యాంగాన్ని రచించిండు. అలాగే మహిళలకు ఈరోజు మహిళలు కూడా ప్రతి ఒక్కరూ దేశంలో స్వతంత్రంగా తిరుగుతున్నారంటే రాజ్యాంగం ఇచ్చిన హక్కే. ప్రతి ఎమ్మెల్యే కేటర్లో కానీ ఎన్ని రిజర్వేషన్లు కల్పించినా ప్రతి ఒక్క మహిళకు కూడా ఆయన రిజర్వేషన్ కల్పించిండు. ఈరోజు పేద ప్రజలందరూ భూమి మీద ప్రతి ఒక్కరూ ఈ స్వతంత్రం మన రాసిన రాజ్యాంగాన్ని వినియోగించుకొని అందరూ దేశంలో కలిసిమెలిసి ఉంటున్నారు. ప్రతి ఒక్కరూ కలిసిమెలిసి ఉండాలని కోరుకుంటూ మన అంబేద్కర్ గారికి జన్మదిన శుభాకాంక్షలు. అలాగే మన అందరికీ టీవీ మిత్రులందరూ కూడా.
ఆయన చిన్నప్పుడు బడికి పోవడానికి కూడా నిరాకరించిన సమాజం, గుడికి పోవడానికి కూడా నిరాకరించిన సమాజం, వెలివేసినప్పుడు అంటరానితనానికి, అణచివేతకు అవన్నిటికీ గురయ్యి చదువుకొని కష్టపడి 32 డిగ్రీలు సాధించి ఈ దేశంలోనే అత్యున్నత ఎడ్యుకేషన్ సాధించిన వ్యక్తిగా, ఒక గొప్ప వ్యక్తిగా ప్రపంచ ఖ్యాతి గాంచి దేశానికి రాజ్యాంగాన్ని అందించిండు. కానీ నేడు దేశంలో అంబేద్కర్ అంటే కొన్ని వర్గాలకు, కొన్ని కులాలకు మాత్రమే పరిమితం చేసిర్రు. కానీ అంబేద్కర్ ఎప్పుడు కూడా ఒక వర్గానికో కులానికో చెందిన వాడు కాదు. అంబేద్కర్ అంటే అందరి వాడు. అంబేద్కర్ మహిళల కోసం, కార్మికుల కోసం, రైతుల కోసం, కర్షకుల కోసం, ఉద్యోగుల కోసం, రాజకీయ నాయకులు ప్రతి ఒక్కరి కోసం పోరాటం చేసిండు. ఈ దేశం స్వాతంత్రంలో పోరాటం చేసిండు. ఆయన చేయని త్యాగం లేదు, ఆయన చేయని ఉద్యమం లేదు. అంబేద్కర్ అంటే అందరి వాడు. రాజ్యాంగం రాసిన చేతులతోనే రాజ్యాధికారం సాధించే విధంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలు అందరూ కలిసి పోరాటం చేసి ఈ దేశంలో రాజ్యాధికారం సాధించాలి. అప్పుడే అన్ని వర్గాలకు సమాన న్యాయం, సమాన హక్కులు సాధించబడతాయి. ఆ విధంగా పోరాటానికి మనమంతా కలిసికట్టుగా పోరాడాలని కోరుకుంటూ జై భీములు.